B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. ప్రత్తిపాడు మండలం ధర్మవరం గ్రామంలో కాకినాడ జిల్లా స్థాయి కబడ్డీ టోర్నమెంట్ ప్రారంభించిన ఎంఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ ఆయన మాట్లాడుతూ, ఇప్పుడున్న యువత అసాంఘిక కార్యక్రమాల పట్ల దురలవాట్లకు బానిసలు కాకుండా చదువు మరియు క్రీడల పట్ల ఆసక్తి కలిగి ఉండాలని, ఆటల వల్ల మానసిక ఒత్తిడి తగ్గి ఆరోగ్యంతో మంచి జీవనశైలి కలిగి ఉంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో Mundanuri Sitaramaraju, M P T C one Juvvala Babu, M P T C three Nanapalli Chanti, vice sarpanch Bollu Chittibabu, Kola Tatababu, Nageswararao, Pokanati Venkateswararao, Chekuri Rambabu, Haribollu Rajababu, Kona Babji, Nalla Venkatesh, Bollu Sattalu, Bollu Chinna Babji, Killadi Babji, Gonagani Rama, Siddha Appalaraju, Kola Suribabu, ward member Kappina తదితరులు పాల్గొన్నారు.
ఓయ్ బాబోయ్, లైటింగ్ లైటింగ్ లేని దగ్గర చూడేసారు.
ప్లేయర్స్ చప్పట్లతో స్వాగతం తెలపాలి మనం అందరూ.
ఫోటోలు ఏం రావట్లేదు, ఫోటోలు కూడా కొట్టుకో. నా దాంట్లో ఏం రావట్లేదు.
కొట్టండి అందరూ. ప్లేయర్స్ అందరూ చప్పట్లు కొట్టి మన స్వాగతం ఘన స్వాగతం. క్లాప్స్ కొట్టండి మొత్తం అందరూ. మొత్తం క్లాప్స్ తో మనం ఈ కబడ్డీని ప్రారంభించ ప్రారంభిస్తున్నారు.
సార్ ఒకసారి ఇటు చూడండి సార్.
టాస్ వేయడం జరుగుతున్నది. కావున అందరూ దయచేసి క్లాప్స్ కొట్టవలసిందిగా కోరుతున్నాం.
కూర్చోరు తమ్ముడు.
పాయింట్ చేబ్రోలు. నాని చూసుకోండి.
నేను అనుకోకుండా వెళ్ళానండి. లేదు.